గుంటూరు అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని ప్రముఖ పారిశ్రామికవేత్త ఏలూరు ప్రసాదరావు సూచించారు. గత కొన్నేళ్ల నుంచి పాలకులు గుంటూరు అభివృద్ధిపై నిర్లక్ష్యం వహించారని ఆరోపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తో పాటు రాష్ట్రం విడిపోయినప్పటికీ నగరాభివృద్ధిపై ఎలాంటి దృష్టి పెట్టడం లేదని అన్నారు. అమరావతికి అనుసంధానం చేసే ప్రతి ప్రాజెక్టు గుంటూరు నుంచి కనెక్టివిటీ ఉండే విధంగా ప్రణాళికలు సిద్దం చేయాలని డిమాండ్ చేశారు. గుంటూరులో నెలకొన్న సమస్యల్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లకుండా కొందరు కుట్ర చేస్తున్నారని విమర్శించారు.
ఇవాళ మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి మన కొత్త రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం అమరావతి, గుంటూరు జిల్లా అమరావతిలో. దానికి గుంటూరు సరౌండింగ్ పీపుల్ ముప్పై ఎనిమిది వేల ఎకరాలు పైసా ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఫ్రీ సపోర్టబుల్గా, రాజధాని అభివృద్ధికి సపోర్టబుల్గా ఈ విధంగా భూములు వాళ్ళకుండా తాత ముత్తాతల నుంచి వచ్చిన భూములు మొత్తం త్యాగం చేసి రాజధాని అభివృద్ధి కొరకు, రాజధాని రాష్ట్ర అభివృద్ధి కొరకు మా వంతు సహాయంగా అని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందంతో ఈ విధంగా ఇచ్చారు. దానికి తోడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేటువంటి మన నాయకుడు, బ్రాండ్ అంబాసిడర్, ఆయన వరల్డ్ ఫేమస్. ఇది బ్రిటిషోడు దగ్గర నుంచి మన స్వాతంత్రం సంపాదించుకున్న సామెతగా గత పరిపాలన నుండి విముక్తులు అయ్యి ఈ బాబుగారు వచ్చాడు, అందరి జీవితాల్లో వెలుగు నింపుతాడు అనే ఆనందంతో ఎవరి కోవడం, ఎవరు తోచిన సహాయంగా, ఎవరు పరిధిలో వాళ్ళు రాజధాని అభివృద్ధి కొరకు చాలా అత్యుత్సాహం మీద ఎంతో వెంపర్లాడుతూ ఉన్నారు. అలాంటిది గుంటూరు ఇప్పుడైతే రాజధాని నిర్మాణం జరుగుతుందో ఆ నిర్మాణానికి సంబంధించిన హెడ్ క్వార్టర్ గుంటూరు. ఈ అలైన్మెంట్ ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ అది ఈ గుంటూరుని ఇంక్లూడ్ చేయకుండా గుంటూరుని బైపాస్ చేసి అదేదో ఐజీఎం మీదుగా అడుగుండా పెనమలూరు, గన్నవరం లేదా అటు నందిగామ కల్లి అటు తీసుకెళ్తున్నారు. అది కొద్దిగా బాధాకరంగా ఉంది. గుంటూరు సరౌండింగ్ ముప్పై ఐదు కిలోమీటర్ రేడియస్లో ఇరవై ఎనిమిది వేల మంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు. గుంటూరుకి నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉంది. గుంటూరులో జరిగే బిజినెస్లు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కానీ, వరల్డ్ వైజ్ ఎక్స్పోర్టు విషయంలో కానీ, టొబాకో కానీ, కాటన్ కానీ, చిల్లీస్ కానీ, ఎడ్యుకేషన్ హబ్ స్టార్ట్ అయింది గుంటూరు నుంచే. ఈ మొత్తం గుంటూరు నుంచే ఇంత రాజధానికి గుంటూరు కనెక్టివిటీ రోడ్లు ఎప్పుడైతే ఇస్తారో, ఇన్నర్ రింగ్ రోడ్డు ఫెసిలిటీ ఎప్పుడైతే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారో, మెట్రోని ఎప్పుడైతే రాజధాని నుంచి ఇక్కడ గుంటూరు దాకా ఎక్స్టెన్షన్ చేస్తారో మాలాంటి యువ పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ఈ గుంటూరు సరౌండింగ్ పరిధిలో నేను ఇండస్ట్రీస్ పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. నేను పదిహేను వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారు చేసి నేను ఫారిన్ ఫండింగ్కి ఆల్రెడీ నేను డాక్యుమెంటేషన్ పరిధిలో ఉంది. దీ ప్రాజెక్టులు కనుక ఇక్కడ గుంటూరు పరిధిలో కనుక ఎస్టాబ్లిష్మెంట్ కనుక అయితే ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఇది కూడా మరీ ముఖ్యంగా ఈ విషయాన్ని మన నాయకుడు గుర్తించాలి. మట్టిలో మాణిక్యాలు అనే సామెతగా ఇక్కడ.